నర్మదా ప్రేమ కలిసి చేసిన ప్లాన్తో లెక్చరర్గా జాబ్ అంటూ వల్లి ఆడిన నాటకం బయటపడ్డ వల్లి అసలు బండారం. ఇంతకు నర్మదా ప్రేమ కలిసి ఏం ప్లాన్ చేశారు? మరి లెక్చరర్గా జాబ్ అంటూ వల్లి ఎందుకు నాటకం ఆడాల్సి వచ్చింది? మరి వల్లి బండారం ఎలా బయటపడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు రాబోయే కథలు జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక రామరాజు అయితే జరిగినటువంటి అన్ని విషయాలను తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. నగల గురించి ఎన్నెన్ని మాటలు పడాల్సి వచ్చిందో అని చెప్పి చాలా బాధపడతాడు రామరాజు. ఇక ఇక్కడ వల్లి ఏమో పూజలో కూర్చుని అందరితో పాటు పూజ పూర్తి చేస్తుంది. ఇక వీళ్ళంతా అయితే చాలా సంతోషంగా ఉంటారు. ఈలోపు ఇక తిరుపతి అయితే ఇటు నుంచి ధీరజ్ని ఇంకా ప్రేమని మీ రొమాన్స్ చూడలేక చచ్చిపోతున్నాం ఆపండి అని చెప్పని ఆట పట్టిస్తాడు. అందరూ నవ్వుకుంటారు. అంతా అయిపోయిన తర్వాత వల్లి ఓవర్ యాక్షన్ చూసి, వల్లి ఆడుతున్నటువంటి డ్రామాలు చూసి తట్టుకోలేక ప్రేమ నా నగల విషయం బయట పెట్టొద్దన్నవక్క, అయినా సరే పర్వాలేదు అనుకున్నాను. ఇప్పుడు ఈవిడ గారు నేను ఇంగ్లీష్ లెక్చరర్ని అంటూ ఆడుతున్న, అదే ఇంగ్లీష్ ఎంఏ చేశాను నేను అని చెప్పి ఆడుతున్న నాటకాన్ని మాత్రం బయట పెట్టనివ్వు అంటుంది. ఏ ఎందుకు అంటే నేను పోలీస్ అవుతాను అన్నప్పుడు ఆవిడ గారు చేసిన ఓవర్ యాక్షన్ అంత ఇంత కాదు. ఎందుకంటే ఇప్పుడు ధీరజ్ నాకు అప్లికేషన్ పెట్టాడట, హాల్ టికెట్ కూడా తీసుకొచ్చాడు, నేను హైదరాబాద్ వెళ్ళి ఎగ్జామ్ రాయాలి, అలా నేను వెళ్తాను అంటే ఇక్కడ ఈవిడ గారు చేసేటటువంటి హంగామా రచ్చ మనకు తెలియదేం కాదు, అందుకోసమే ముందు ఈవిడ గారిని లాక్ చేయాలక్క అంటుంది ప్రేమ. ప్రేమ అలా అనేసరికి నర్మద అయితే సరే నువ్వు అన్నట్టుగానే దీన్ని లాక్ చేయటానికి మనం గట్టి ప్లాన్ వేద్దామని చెప్పని అనుకుంటారు. అలా అనుకున్నటువంటి ఇద్దరు కూడా చాలా తెలివిగా నర్మద ఫ్రెండ్తో కలిసి ప్లాన్ చేస్తారు. నర్మద ఫ్రెండ్ ఒక రోజున నర్మదకి కాల్ చేస్తుంది. ఆ కాల్ మాట్లాడటానికి నర్మద హాల్లోకి వస్తుంది. వచ్చేసరికి ఇక వెంటనే రామరాజు కూడా అక్కడే కూర్చుని ఉండడంతో ఇక ప్రేమ అక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత ఏంటక్క చాలా టెన్షన్గా ఉన్నావు అంటే మా ఫ్రెండ్ కాల్ చేసింది అంటుంది. మీ ఫ్రెండ్ కాల్ చేస్తే నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అంటే పాపం అది టెన్షన్లో ఉంది ప్రేమ అంటుంది. అదేంటక్క ఏమైంది, ఏమైనా ఇబ్బందా అంటే వాళ్ళు కాలేజ్ రన్ చేస్తున్నారు, ఆ కాలేజ్లో ఇంగ్లీష్ లెక్చరర్ ఎమర్జెన్సీ ఉందట, ఇప్పుడు పిల్లలకేమో సిలబస్ కంప్లీట్ అవ్వలేదట, లెక్చరర్ ఏమో మా ఇప్పుడు అంటే ఇప్పుడు ఆల్రెడీ వర్క్ చేస్తున్న ఆవిడేమో మానేసి వెళ్ళిపోయిందట, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజెంట్ కొన్నాళ్ల వరకు ఎవరైనా ఇంగ్లీష్ లెక్చరర్ ఉంటే బాగుండు అని చెప్పని వాళ్ళు అనుకుంటున్నారట అని చెప్పి అంటుంది. అవునా, ఇంగ్లీష్ లెక్చరర్ అంటే ఎవరున్నారక్క అంటే మీ ఫ్రెండ్ నేను హెల్ప్ అడిగిందా అంటుంది ప్రేమ. నన్ను హెల్ప్ అడిగింది, మనకు చేతనైంది చేయటంలో తప్పులేదు కదా అనిపించింది, కానీ నాకు తెలిసిన ఇంగ్లీష్ లెక్చరర్స్ ఎవరు లేరు, అంత ఇంగ్లీష్ చదివిన వాళ్ళు ఎవరు లేరు అని చెప్పనంటే, అదేంటమ్మా నర్మదా అలా అంటావు, మన వల్లి ఎంఏ ఇంగ్లీష్ కదా అంటుంది వేదవతి. బా వావ్ అత్తయ్య మొత్తానికి మంచి టైమింగ్ మీది అని చెప్పని అనుకుంటూ, ఆ అవునత్తయ్య మర్చిపోయాను నేను, కానీ మామయ్య గారు జాబ్ చేయనివ్వరు కదా, అంటే కంటిన్యూస్గా ఏమి జాబ్కి వెళ్ళదు కదా, కొన్ని రోజులు వాళ్ళకి వేరే వాళ్ళు దొరికే వరకే కదా అని చెప్పని అంటుంది. అనేసరికి ఆ అవునత్తయ్య అప్పటి వరకే అని చెప్పేసి అంటే ఇక వెంటనే రామరాజు సరే అయితే వాళ్ళని తొందరగా వేరే వాళ్ళని వెతుక్కోమనండి, అప్పటి వరకు వల్లి వెళ్తుందిలే అని చెప్పేసి వీళ్ళతో మాట్లాడకుండానే అంటే వల్లితో మాట్లాడకుండానే రామరాజు మాటిస్తాడు. అలా మాట ఇవ్వటంతో ఒక్కసారిగా ఇక వల్లి లోపల నుంచి వచ్చి ఏంటి మావయ్య గారు నేను వెళ్తాను అని చెప్పి చెప్తున్నారు, దేని గురించి అని చెప్పని అడుగుతుంది. అడిగేసరికి ఏం లేదమ్మా, నర్మద వాళ్ళ ఫ్రెండ్ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్ అవసరం పడిందట, వాళ్ళ ఇంగ్లీష్ లెక్చరర్ సడన్గా మానేసి వెళ్ళిపోయిందట, అందుకోసం అని చెప్పి వాళ్ళు ఒక ఇంగ్లీష్ లెక్చరర్ కావాలి అంటున్నారు, కొన్నాళ్ళ వరకే నువ్వు వెళ్ళి వాళ్ళకి లెక్చరర్ దొరికే వరకు కాస్త వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటే చాలు అని అంటే మామయ్య గారు అది అంటుంది. ఏ భయమే ఉంది, చెయ్యమ్మా ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా అంటే, తర్వాత తర్వాత మళ్ళీ నేనేం ఉద్యోగాలు చెయ్యను కదా మామయ్య గారు అంటుంది. నువ్వు చేసినా చేయకపోయినా వాళ్ళకి అవసరం, ఇప్పుడు నీ దగ్గర ఆ స్కిల్ ఉంది, వెళ్ళి వాళ్ళకి ఉపయోగపడటంలో తప్పులేదు, వెళ్ళు నేనే చెప్తున్నాను కదా అంటాడు. ఇంకేం చేయాలో అర్థం కాని పరిస్థితి. వేదవతి అయితే ఇప్పుడు దొరుకుతుంది ఇది, లేకపోతే నా మేనకోడల్ని ఇబ్బందులు పెడుతుందా అని చెప్పని అనుకుంటూ వెళ్ళు వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పి చెప్పడంతో చచ్చినట్టు దేవుడా అనుకుంటా వల్లి తప్పని పరిస్థితుల్లో బయలుదేరుతుంది. అలా బయలుదేరినటువంటి వల్లి ఇక తన సర్టిఫికేట్స్ తీసుకుని వెళ్ళాలి కదా, సర్టిఫికేట్స్ కోసం ఇంటికి వెళ్తున్నానని చెప్పేసి ఇంటికి వెళ్ళి పోలమ్మో మామూలుగా చేయలేదు నువ్వు నా జీవితాన్ని అని చెప్పి తిడుతూ ఉంటే ఏమైంది అంటే నేను ఇప్పుడు ఇంగ్లీష్ లెక్చరర్గా చెయ్యాలట అని అంటుంది. ఇదేటిదే కొత్తగా అని ఇక వాళ్ళ అమ్మ అనేసరికి ఏం చేయమంటావు, ఆ నర్మదా ప్రేమ నన్ను ఇలా ఇరికించేశారు అని అనేసరికి ఇప్పుడు ఏం చేస్తావు, ఏదో ఒకటి మేనేజ్ చేయి అనేసి సర్టిఫికెట్లు తయారు చేసేవాళ్ళు తయారు చేసి ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్ తీసుకొని ఇక బయలుదేరుతుంది నా వల్లి. అయితే ఇక అక్కడికి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంక క్లాస్ తీసుకోవాలి. నర్మదా ప్రేమ చాలా తెలివిగా ఇదంతా కూడా క్యాప్చర్ చేసుకుంటూనే ఉంటారు. అక్కడికి వెళ్ళినాక మొత్తం అంతా తెలుగులో చెప్తూ ఉంటే ఇంగ్లీష్ లెక్చరర్ తెలుగులో చెప్తున్నారేంటి, మాకేం అర్థం కావట్లేదు, అయినా పాత లెక్చరర్ ఏమయ్యారు, ఈవిని తీసుకొచ్చి మా మోహన్ వేశారు అని చెప్పి పిల్లలు మాట్లాడుకుంటూ ఉంటే ఇక అప్పుడు నర్మదా ప్రేమ ఈ ఒక్క క్లాస్ చాలు దీని బండారం బయట పెట్టడానికి అనుకుంటూ తన ఫ్రెండ్కి వల్లి ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్ని తీసుకుని చాలా థ్యాంక్సే అని చెప్పి నర్మదా ఇక అవి ఫేక్ సర్టిఫికేట్స్ అని చెప్పేసేసి పూర్తిగా తెలుసుకుని రామరాజు దగ్గరికి వచ్చి మొత్తం విషయం బయట పెడుతుంది. ఇక తెలుసుకున్నటువంటి రామరాజు, ఏంటి వల్లి ఇదంతా అని చెప్పని అంటే, ఎలాగైనా సరే మీ ఇంటికి నన్ను కోడల్ని చెయ్యాలని మా అమ్మ ఇలాగ అబద్ధం ఆడేసినది అని అంటుంది. ఇంతకీ నువ్వు ఏం చదువుకున్నావు అని అంటే, అది అంటూ ఒకటి రెండు మూడు నాలుగు అని చెప్పి వేళ్ళు బయటకు తీస్తూ ఉంటే ఒక్కసారిగా రామరాజు, కనీసం ఐదో తరగతి అన్నా చదివావా అని అంటే, అది మామయ్య గారు ఐదో తరగతి వరకు వెళ్ళాను కానీ ఆరో తరగతికి వెళ్ళలేకపోయానండి అని అనేసరికి ఇక వెంటనే రామరాజు అయితే, అంటే కనీసం ఆరో తరగతి కూడా చదవని నిన్ను ఇంగ్లీష్ లెక్చరర్ అని చెప్పేసేసి మా కంటగట్టిందా మీ అమ్మ అని అంటాడు. మామయ్య గారు ఇది ఒక్కటే కాదు, చాలా ఉన్నాయి అక్కగారి గురించి చెప్పుకుంటూ పోతే అని అంటుంది ప్రేమ. సరేలే కామ్గా ఉండండి, అయిపోయింది ఏదో అయిపోయింది కదా, ఇప్పుడు ఈ విషయం తెలిస్తే మళ్ళీ చందు బాధపడతాడు అని అంటే, బావగారు బాధపడేదే ఉంది, చాలా విషయాల్లో కాంప్రమైజ్ అయి బ్రతుకుతున్నారు, ఇంకిప్పుడు కొత్తగా బాధపడేదే ఉంది అని అంటూ ఈవిడ గారు చెప్పని అబద్ధాలు లేవు, చేయని మోసాలు లేవు అని చెప్పేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏకరువు పెట్టేసరికి ఇక వల్లి కావాలని నన్ను ఇరికిచ్చారు కదూ, చెప్తాను మీ సంగతి అని చెప్పని అంటూ ఉంటుంది. అలా అన్నటువంటి వల్లి ఏమైనా చేయగలుగుతుందా? అసలు చేసే అవకాశం నర్మదా ప్రేమ ఇస్తారా? వీళ్ళిద్దరూ తలుచుకుని నిజంగా వల్లిని బయట పెట్టాలనుకుంటే ఎంతోసేపు పట్టదు. కానీ ఆలోచిస్తున్న వాళ్ళిద్దరికీ కూడా వల్లి అయితే సహన పరీక్ష చేస్తోంది. ఒకవేళ నిజంగానే వల్లి బండారం ప్రేమ నర్మదా బయట పెడితే వల్లి పరిస్థితి ఏంటనుకుంటున్నారు? ఇది మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.